హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు మంచి వ్లాగ్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. అదేంటంటే సమ్మక్క సారక్క జాతరకి మేము వెళ్ళాము. medaram కాదండి, పూరేడు గట్టుకి. పూరేడు గట్టు అంటే చాలా స్పెషల్ అండి మాకు. ఈ జాతర మీకు షేర్ చేయాలని, మీతో నా అనుభవాలను పంచుకోవాలని ఈ వీడియోతో నేను మేము ముందుకు వచ్చాను. ఇలా మేము బయటికి వెళ్ళినప్పుడల్లా vlogs చేసి మీకు పెడుతూనే ఉంటానండి, మీతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవుతూ ఉండండి. ఈ జాతర మాకు దగ్గరలోనే ఉంటుంది. మా పక్క ఊరు ఒడేడు. ఒడేడు దాటిన తర్వాత మానేరు శివారులో, అంటే మానేరు దాటిన తర్వాత భూపాలపల్లి జిల్లా కిందికి వస్తుంది ఇది. కాల్వేపల్లి పక్కన పూరేడు గుట్ట, ఇది పూరేడు గుట్ట. దీని పక్కన అడవిలో సమ్మక్క జాతర సాగుతుందన్నమాట. మేము నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వెళ్ళిన జాతర అండి ఇది. చాలా మెమొరీస్ గుర్తొచ్చాయి. చాలా రోజుల తర్వాత వెళ్ళాము. అంటే సుమారు 12-14 సంవత్సరాల తర్వాత అనుకుంటా నేను మళ్ళీ పూరేడు గుట్టకి రావడం. ఎందుకంటే ఎక్కువ శాతం సమ్మక్క జాతర అంటే మేడారమే వెళ్తున్నామండి. చాలా సంవత్సరాల నుంచి మేడారంకే వెళ్తున్నాము. అంతకుముందు medaram ఇంతమంది వెళ్ళేవారు కాదండి. ఇంట్లో యజమాని ఒక్కడే medaram వెళ్ళొచ్చేవారు. తర్వాత మళ్ళీ అందరు కలిసి ఇక్కడ పూరేడుగుట్టకి వచ్చేవాళ్ళు. అంటే చుట్టుపక్కల పల్లెటూరు గ్రామాలు మొత్తం ఈ పూరేడుగుట్టకి వచ్చే జాతర చేసేవాళ్ళు. pooredugutta నుంచి ఆ కుంకుమభరణ రూపంలో అమ్మవారిని తీసుకొచ్చి గద్దెలపై ప్రతిష్ఠిస్తారండి. ఇది మొత్తం మానేరు వాగు, చాలా విశాలంగా పెద్దగా ఉంటుంది. ఒకప్పుడైతే మానేరులో అసలు విపరీతంగా నీళ్ళు ఉండేవి, మంచిగా సరదాగా ఆడుకునే వాళ్ళం. ఇప్పుడైతే చిన్న పిల్ల కాలువ మాత్రమే ఉంది. అది దాటేసుకొని మేము నడిచి వెళ్ళాము. కాలువపల్లి ఆ ఒడ్డున కారు పెట్టి కొంచెం దూరం నడవాలి. మానేరులోకి నడిచిన తర్వాత గుట్ట వస్తుంది. గుట్ట దగ్గర జాతర జరుగుతుందన్నమాట. చూడండి ట్రాక్టర్లు వాటర్లో ఎలా దాటిస్తున్నారో. ఎక్కువ శాతం ట్రాక్టర్లు ఎడ్ల బండ్లు ఎక్కువగా కనిపిస్తుంటాయి ఇక్కడ. ఇసుకలో ఇలా గుడారాలు వేసుకొని ఎడ్ల బండ్లు పెట్టుకొని ట్రాక్టర్ పెట్టుకొని ఆ ట్రాక్టరు ఆ ట్రాలీ కింద ఇట్లా నీడలు ఏర్పాటు చేసుకొని దాని కింద వంట చేసుకొని తిన్న రోజులు, ఆడుకున్న రోజులు నాకు బాగా గుర్తొచ్చాయండి. చూడండి ఎంత సరదాగా హ్యాపీగా 2-3 డేస్ వాళ్ళు ఇక్కడే ఉంటారు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పనులన్నీ టెన్షన్స్ అన్నీ మర్చిపోయి రిలాక్స్ అయ్యి తర్వాత జాతర అయిపోయిన తర్వాత యథావిధిగా వాళ్ళ డ్యూటీలో వెళ్ళిపోతారన్నమాట. చూడండి ఇక్కడ మంచిగా ట్రాక్టర్ పెట్టుకొని కోడిని కోస్తున్నారు వాళ్ళిద్దరూ. ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఉమ్మడి కుటుంబం మొత్తం వచ్చారండి. ఎవరు చూసినా ఉమ్మడి కుటుంబాలు 2-3 కుటుంబాలు కలిసి వచ్చి ఇలా నీళ్ళల్లో చిన్న పిల్లలు ఆడుకుంటూ ఎంత సందడిగా గడిచిందో మొత్తం. ఇది ఏంటో తెలుసా? చెలిమ. మీకు గుర్తుందో లేదో, చిన్నప్పుడు మనం చెలిమ ఇలా తోడుకొని ఆ వాటర్ తాగేవాళ్ళం. అప్పుడు ఆ చెలిమ నీళ్ళు తాగినప్పుడే ఆరోగ్యాలు బాగున్నాయండి. ఇప్పుడు ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నా కానీ ఆరోగ్యాలు అంత బాగాలేవు. మంచిగా గుడారాలు వేసుకొని ఆ లోపల హాయిగా పడుకున్నారు అందరూ. చూడండి మొత్తం ఎడ్ల బండ్లు కట్టుకొని వచ్చి చిన్న కుటుంబం అన్నమాట. ఆ ఎడ్ల బండి నీడకి అన్నం తింటున్నారు చూడండి. మేము కూడా మేడారమే వెళ్ళే వాళ్ళమండి. కానీ ఈసారి ఎందుకో medaram వెళ్ళాలనిపించలేదు. పూరేడుగట్టుకి వెళ్దాం, కొంచెం బాగుంటుంది, చిన్నప్పుడు ఎప్పుడో చూసాం కదా అని వెళ్ళలేదు. ఈసారి అందుకనే పూరేడుగుట్టకి వచ్చాం మేము. మనం మాట్లాడుతూ మాట్లాడుతూ జాతరకి చేరుకున్నామండి. పూరేడుగుట్టకి చేరుకున్నాము.
చిన్నప్పుడు ఇసుకలో ఆడుకుంటూ, ఆ నీళ్ళలో స్నానం చేస్తూ, నాన్న జాతరలోకి వెళ్ళి తీసుకొచ్చిన జిలేబీలు, మిర్చి బజ్జీలు తింటూ, ఆ ఇసుకలో పిట్టగూళ్ళు కట్టుకొని, తర్వాత కాసేపుల్లో ఆడుకుంటూ, ఇసుకలో గవ్వలు ఏరుకుంటూ అవన్నీ కలెక్ట్ చేసుకొని ఇంటికి తెచ్చుకొని, అసలు వంట అయ్యేలోపు ఆ తెచ్చుకున్న స్నాక్స్ అన్ని తినేసి, తర్వాత పూరీలు, పప్పుగారెలు, చపాతీలు ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక 2 రోజులు అక్కడే హ్యాపీగా గడిపే వాళ్ళమండి. అంటే ఉమ్మడి కుటుంబం, తర్వాత చుట్టుపక్కల 4-5 కుటుంబాలు అందరం కలిసి వెళ్ళే వాళ్ళం అన్నమాట. ఇది సమ్మక్క గద్దె అండి. ఇప్పుడైతే అలా మనం వెళ్ళడానికి లేదు. జస్ట్ ఫుడ్ ప్రిపేర్ చేసుకొని బాక్స్లో పెట్టుకొని కార్లో పెట్టుకొని వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడే ఓ చోట కూర్చొని తినేసి మళ్ళీ 2-3 అవర్స్లోనే ఇంటికి రావడం జరుగుతుంది. జాతరలో ఎన్ని షాపులు ఉన్నాయండి. షాపులు ఎక్కువగానే ఉన్నాయి కానీ మంది చాలా తక్కువ అండి. ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడైతే అసలు తప్పిపోతే దొరుకుతామా లేదా అన్నంత మంది ఉండేది. ఎన్ని పల్లెటూర్ల జనాలు మొత్తం ఇక్కడే ఉండేవాళ్ళు. మేమున్న ఎడ్ల బండి దగ్గర షర్ట్ ఒక పెద్ద కట్టెకు పెట్టి ఆ మధ్యలో పాతి పెట్టేవాళ్ళం. అంటే మేము ఎక్కడ జాతరలో తిరిగినా ఆ ఏరియాకి రావాలి అని తప్పిపోకుండా జాగ్రత్తగా పెట్టుకునే వాళ్ళం. అంత జాగ్రత్త తీసుకునే వాళ్ళం. అలాంటిది ఇప్పుడు అసలు మనుషులు లెక్క పెట్టేంత మనుషులు ఉన్నారండి. చాలా తక్కువ మంది అసలు. ఎంతో గొప్పగా సందడిగా సాగిన జాతర ఇది. కొన్ని వేల మంది వచ్చి ఎంతో అట్టహాసంగా జరిగే జాతర ఇది. కాస్త సాదాసీదాగా జాతర సాగింది. చాలామంది గత 10 సంవత్సరాలుగా ఎక్కువ మంది medaram వెళ్ళడానికే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. తర్వాత అందరికీ వెహికల్లు, సొంత వెహికల్స్ ఉండడం, తర్వాత ఈ సంవత్సరం అయితే ఫ్రీ బస్ వల్లనే ఏమో అసలు చాలామంది medaram వెళ్ళారు. ఈ జాతరకు రావడం అనేది చాలా తక్కువ మంది అండి. కొంచెం బడ్జెట్ తక్కువ ఉన్న వాళ్ళు, దగ్గర దగ్గర వాళ్ళు ఈ జాతరకి రావడం జరిగింది. చిన్నప్పుడైతే దర్శనం అయిన తర్వాత ఒక 2-3 గంటలు ఇట్లా షాపింగ్లోనే తిరిగే వాళ్ళమండి. కావాల్సిన అన్ని బొమ్మలు, గాజులు, చిరుతిళ్ళు అన్నీ కొనుక్కునే వాళ్ళం. అసలు నిజంగా అయితే ఈ జాతరకు వెళ్ళిన తర్వాత చాలా రోజుల తర్వాత వెళ్ళాను కాబట్టి చిన్ననాటి మెమొరీస్, ఫ్రెండ్స్తో ఆడుకున్నవి అవన్నీ బాగా గుర్తుకొచ్చాయన్నమాట. చాలా మంచిగా అనిపించింది. కనిపించేది సారక్క గద్దె, ఆ దూరాన ఉంది అది సమ్మక్క గద్దె. తర్వాత ఇక్కడ పగిడిద్దరాజు, గోవిందరాజు, జంపన్న ఇవన్నీ దేవుళ్ళు ఉన్నాయి. లక్ష్మీదేవర కూడా ఉంది. ఇది సమ్మక్క గద్దె అండి. చాలా తక్కువ మంది ఉన్నారు. తర్వాత మేము దర్శనం చేసుకొని కొబ్బరికాయలు, బెల్లం అవి కొట్టి బెల్లం సమర్పించుకొని కానుకలు హుండీలో వేసేసి తర్వాత మేము రిటర్న్ అయిపోయినాం. రిటర్న్ అయిపోయి ఒక దగ్గర ఆగి మేము తెచ్చుకున్న ఫుడ్ అంతా తిని ఇంటికి వచ్చేసినాం. ఈ వీడియో చూడగానే మీలో ఎంతమంది ఈ వీడియోకి కనెక్ట్ అయ్యారు, ఈ జాతరకు కనెక్ట్ అయ్యారు, మీకేమైనా గుర్తుకొచ్చాయా చిన్ననాటి స్మృతులు అనేవి తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చాలా చాలా మెమొరీస్ నాకు గుర్తుకొచ్చాయి. మీకు ఎలా అనిపించిందో మాత్రం తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం నేను చూస్తూ ఉంటాను. Thanks for watching. నేను మీ వకుల. బాయ్.